Hi friends, welcome back to our channel. Thanks చెప్పేద్దాం. Thankyou చాలా చిన్న పదమే, కానీ దాని ప్రయోజనాలు బోలెడు. ఎవరైనా కాస్త సాయం చేయగానే మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెబుతారు కొందరు. ఏదో ఫార్మాలిటీ కోసం కృతజ్ఞతలు కొందరు చెబుతారు. ఇంత చిన్నదానికి కూడా thanks చెప్పాలా అనుకుంటారు మరికొందరు. కానీ ఎంత చిన్నదానికైనా thanks చెప్పే తీరాలి. ఆ పదానికి అంత విలువ ఉంది మరి. కృతజ్ఞతాభావన వ్యక్తుల మధ్య అనుబంధాన్ని, నమ్మకాన్ని పెంచుతుంది. కొంతమందిని చూసినా మరికొందరు సైతం సాయం చేసేలా ప్రేరేపిస్తుంది అని పరిశోధకులు చెబుతున్నారు. కావాలంటే సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టే పరిశీలించండి. ఓ ఫోటో షేర్ చేయగానే కొందరు ముందు రియాక్ట్ అవుతారు. వాళ్ళకి thanks చెప్పగానే మరికొందరు స్పందిస్తారు. అదే మీరు ఎవరికి thanks చెప్పకపోతే మర్నాడు మీ పోస్టుకి స్పందన అస్సలు ఉండదు. కొన్నిసార్లు thankyou note వల్ల ఊహించని లాభాలుంటాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఇప్పటిలాగా క్యాంపస్ రిక్రూట్మెంట్ లేని రోజులవి. చదువులో చాలా చురుకైన అమ్మాయి సంధ్య. చిన్నప్పటి నుంచి తాను కలలు కన్న ఓ ప్రముఖ సంస్థలో మేనేజర్ పోస్టుకి అప్లై చేసింది. ఇంటర్వ్యూ బాగా చేసింది. ఉద్యోగం వస్తుందనుకుంది. కానీ వేరే అమ్మాయిని తీసుకున్నారని తెలిసి తనకు రానందున బాధ అనిపించింది. కానీ ఆ పదవికి తనకు అర్హత ఉన్నాయని భావించి ఇంటర్వ్యూకి పిలిచినందుకు కంపెనీకి thankyou అని ఓ లెటర్ రాసి అందమైన కవర్లో పెట్టి పోస్ట్ చేసింది. అది చూసి ఆ సంస్థ యాజమాన్యం ఆశ్చర్యపోవడమే కాదు, తిరిగి ఉత్తరం రాసింది. Thanks చెప్పాల్సిన అవసరం లేకున్నా మీరు స్పందించిన తీరు, నిజాయితీ మాకు నచ్చాయి. భవిష్యత్తులో ఏ అవకాశం ఉన్నా మిమ్మల్ని దృష్టిలో పెట్టుకుంటాం అని. కొన్ని రోజులకు నిజంగానే ఆ కంపెనీలో మరో పోస్టుకు ఆమెకు అపాయింట్మెంట్ లెటర్ వచ్చింది. ఇదంతా కేవలం ఆమె రాసిన thankyou note ఫలితమే. నిజానికి ఉద్యోగం రానప్పుడు చాలామంది ఏం చేస్తారు? అన్ని అర్హతలు ఉన్నా తనకి ఉద్యోగం ఇవ్వలేదని కంపెనీ పట్ల అకారణ ద్వేషం పెంచుకుంటారు, నెగటివ్గా మాట్లాడతారు. సంధ్య అలా చేయకపోగా ఆ సంస్థలో ఇంటర్వ్యూకి వెళ్ళడమే గొప్పగా భావించింది. కంపెనీని, దాని నిర్ణయాన్ని గౌరవించింది, కృతజ్ఞత కనబరిచింది, లక్ష్యాన్ని చేరుకుంది. మరి మనం అలా చేస్తున్నామా? జీవితాన్నిచ్చిన తల్లిదండ్రులకి, పాఠాలు నేర్పిన గురువులకి, అండగా ఉన్న స్నేహితులకి, తోడుగా ఉన్న భాగస్వామికి, జీవితంలో స్థిరపడేందుకు ఎదగడానికి కారణమైన సంస్థల యాజమాన్యానికి ఎప్పుడైనా మనస్ఫూర్తిగా thanks చెప్పుకున్నామా? ఆలోచించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thanks for watching.